ఈ మొలక పైకి వచ్చేలాగా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఇవన్నీ కూడా.
ఈవినింగ్ 4కి స్టార్ట్ చేశాను, ఇంకా కంప్లీట్ అవ్వలేదు పని. హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఇదైతే 2 రోజుల వీడియో అనమాట. మొత్తం ఈ పసుపు కొమ్ములు, గులాబీ మొక్కలు పెట్టుకోవడం, తర్వాత సీడ్స్ పెట్టుకోవడం అన్నీ కూడా రెండు కూడా యాడ్ చేసి మీకు షేర్ చేస్తున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే పసుపు దుంపలు పెడుతున్నాను. ఆల్రెడీ సాయిల్ మిక్స్ వీడియో చూశారు కదా, సో సాయిల్ మిక్స్ ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది ఆ వీడియోలో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇవైతే పసుపు కొమ్ములు లాస్ట్ ఇయర్ మన గార్డెన్లో వచ్చినవి అనమాట. సేవ్ చేసి పెట్టుకున్నా. కరెక్ట్గా ఇవి టైం అయ్యేటప్పటికి వాటికి అవే మొలకలు వచ్చేస్తాయి. మనం జస్ట్ సేవ్ చేసుకుని ఉంచుకుంటే సరిపోతుంది. ఎయిర్ తగిలేలాగా పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఒక కిచెన్లో ఒక మూలకు పెట్టేసి వదిలేసి అట్లానే ఉన్నాయి చక్కగానే. ఇప్పుడైతే జస్ట్ ఏం లేదు, కొంచెం మట్టి తీసి ఆ మొలక కనిపించే సైడ్కి ఓపెన్గా పెడితే సరిపోతుంది. ఒక 1 వీక్లో అట్లా మొలకలు వచ్చేస్తాయి. దీంతోపాటు నేను చామదుంపలు కూడా పెడుతున్నాను. దుంప జాతులన్నిటికీ సేమ్ సాయిల్ మిక్స్ అనమాట. అలానే హోల్స్ ఎక్కువ పెట్టుకోవాలి, వాటరు బయటికి పోయేలా ఉండాలి ఎప్పుడు కూడా. మన చామదుంపలు కానీ, మన కంద, ఇంకా పసుపు ఇట్లాంటివి ఏమైనా సరే, ఆలుగడ్డలు అన్నీ కూడా. ఇదైతే కంద దుంప రైతు బజార్ నుంచి తీసుకొచ్చా. చూడాలి అది మొలక వస్తుందో రాదో, నాకైతే ఐడియా లేదు. పెట్టి చూద్దామని చెప్పి తీసుకొచ్చాను. ప్రస్తుతానికైతే ఒక చిన్న గ్రో బ్యాగ్లో పెడుతున్నా. మొలకొచ్చి ఆకులు కానీ వస్తే అప్పుడు పెద్ద టబ్లో పెడతాను. సో ఆ పని అయ్యేటప్పటికి చాలా చీకటి అయిపోయింది. ఇంకా నెక్స్ట్ గులాబీలు కొన్నాను కదా, మందారాలు గులాబీలు కూడా తీసుకున్నాను. మొత్తం 8 ప్లాంట్స్ తీసుకున్నా. అవన్నీ కూడా ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాను. కొత్త కుండీలు ఏం తీసుకోలేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటిల్లోనే సెట్ చేసేసాను. ఆ సాయిల్ మిక్స్ చేసుకున్నా కదా ఆల్రెడీ, సేమ్ సాయిల్ దీనికి కూడా యూజ్ చేస్తున్నాను. దీనికి సెపరేట్గా ఏం అవసరం లేదు. మందార మొక్కలకి మనం అన్ని రకాలుగా ఎట్లా సాయిల్ మిక్స్ చేసుకుంటామో అదే సాయిల్ మిక్స్ వేసుకోవచ్చు. గులాబీకి, మందారాకి, దేనికైనా సరే. 8 ప్లాంట్స్ కాబట్టి చాలా టైం పట్టింది. కానీ ఇంకొక 3 కుండీలు తక్కువ అయ్యాయి, తీసుకోవాలి. ఒక 3 గులాబీ మొక్కలు ఉండిపోయాయి అన్నమాట. మిగిలినవన్నీ కూడా పెట్టేసా. టైం అయితే చాలా లేట్ అయిపోయింది, 7:30 ఆల్మోస్ట్ చీకటి అయిపోయింది. బట్ ఇంకెట్లయినా సరే పని కంప్లీట్ చేసేయాలని చెప్పి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వర్షాలు కానీ స్టార్ట్ అయ్యాయంటే ఏ వర్క్ చేయడానికి అవ్వదు. అందుకని ఒక 1 వీక్ టైం పెట్టుకొని సాయిల్ మిక్స్ దగ్గర నుంచి సీడ్స్ పెట్టుకోవడం అన్నీ కూడా దాదాపు కంప్లీట్ చేసుకున్నట్టే. ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలం వచ్చే ముందు చాలా పని ఉంటుంది. ఎందుకంటే సమ్మర్లోనే మనం ఏమైనా కంపోస్ట్లు రెడీ చేసుకోవడం కానీ, సాయిల్ మిక్స్ చేసుకోవడం కానీ, ఇట్లా ప్రతిదీ కూడా మనకి సమ్మర్లో కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ వర్షాకాలం ఎప్పుడు సాయిల్ ఎండలు పోస్తే ఎప్పుడు తడిచిపోతుందో తెలియదు. అందులోనే టెర్రస్ అంటే మాత్రం నిజంగానే చాలా కష్టమైన విషయం. అదే మనం ల్యాండ్లో అనుకోండి, ఇంత క్లీన్ చేసుకోవాల్సిన పని ఉండదు. జస్ట్ అక్కడికక్కడే శుభ్రం చేసుకొని మొత్తం రెడీ చేస్తుంది. ఈ టెర్రస్ అనేది మొత్తం ప్రతిసారి కూడా నీట్గా పెట్టుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, లేదంటే టెర్రస్ అంతా పాడైపోతుంది కదా. అందుకనే కొంచెం కష్టమైన విషయమే టెర్రస్ గార్డెన్ అంటే. ఇక గులాబీ మొక్క పెడుతున్నాను. మనం ఆ కవర్లోంచి తీస్తాం కదా మొక్క, తీసినప్పుడు కొంచెం సాయిల్ చాలా గట్టిగా ఉంటుంది కదా, కొద్దిగా ఇట్లా అంటే వేర్లకి గాలి వెళ్ళేలాగా కొంచెం లూజ్ చేసి ఆ పైన అంటు కడతారు కదా మొక్క, గ్రాఫ్టింగ్, అది కలిసి కింద మట్టితో కప్పేయకుండా పెట్టుకోవాలన్నమాట. లేదంటే మొక్క డల్ అయిపోతుంది, ప్లస్ ఒక్కొక్కసారి చనిపోతుంది కూడా. సో చాలా బాగుంది ఎల్లో కలర్ రోజ్ అయితే. ఇంతకు ముందు కూడా ఉండేది. ఎంత కేరింగ్ తీసుకున్నా గులాబీ మొక్కలు అయితే ఎందుకన్నా చనిపోతూ ఉంటాయి అప్పుడప్పుడు. మందారాలు కూడా అంతే. చాలా పాత మందారాలు ఉన్నాయి నా దగ్గర, 5-6 ఇయర్స్వి. కొత్తగా కొన్నవి మాత్రం ఎప్పటికప్పుడు చనిపోతూనే ఉన్నాయి. ఇంకా ఇంట్రెస్ట్ కొద్దీ మళ్ళీ కొంటూనే ఉంటా. ఆల్మోస్ట్ చాలా వరకు వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే. అన్ని కుండీలు కూడా పెట్టేసుకున్నాను.
ఓకేనండి, ఈరోజు నేను పెట్టిన ప్లాంట్స్ అయితే ఇవి. ఒక 3 మందారాలు, తర్వాత ఒక 1 2 3 4 5 5 గులాబీలు. సో ఇంకొక 3 ఉండిపోయినాయి. వాటికి కుండీలు తీసుకోవాలి. చాలా చీకటి అయిపోయింది. సో ఈరోజు పెట్టింది అయితే పసుపు పెట్టడం, తర్వాత ఇవి ట్రాన్స్ప్లాంట్ చేయడం.
ఇక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో అనమాట. సాయిల్ మిక్స్ చేసుకున్నా కాబట్టి అన్ని కుండీల్లో కూడా సీడ్స్ పెట్టేసుకుంటున్నా. ప్రస్తుతం అయితే ఇవన్నీ తోటకూర విత్తనాలు పెద్ద టబ్స్లో పెట్టేసి సైడ్కి చిక్కుడు గింజలు, తర్వాత ఆల్రెడీ బీర ఇవన్నీ కూడా సాప్లింగ్స్ కోసం రెడీ చేసుకున్నాను. విత్తనాలు పెట్టుకున్నా. చిన్న చిన్న పాట్స్ ఉంటాయి కదా వాటిల్లో. సో వాటికి ఒక సైడ్కి ప్లేస్ వదిలి మిగిలిన అన్నిటిలో కూడా తోటకూర వేస్తున్నాను ఈ పెద్ద టబ్స్లో. ఇవి మనం సాప్లింగ్స్ కానీ విత్తనాలు కానీ పెట్టుకున్న మొలకలు వచ్చాక అప్పుడు ఈ తోటకూర రెడీ అయిపోతుంది కదా, ఇది హార్వెస్ట్ చేసేసుకోవచ్చు ఆకుకూరలు. ఇక ఈసారి మాత్రం ఫస్ట్ టైం చింతగింజలు వేస్తున్నాను. ఎప్పుడో ఒకసారి చూశాను, కలగూరగంప శ్రీదేవి గారు ఆ చక్కగా ఏవో అవిసి కూడా సీడ్స్ వేసినట్టు వేసేసారు. భలే మొలకలు వచ్చాయి. మొత్తం 4 ఆకులు రాగానే పైన ఉన్నవన్నీ కట్ చేసుకుని మళ్ళీ చిగుళ్ళు వచ్చాయి. అప్పటి నుంచి ట్రై చేయాలనుకుని చేయలేకపోయాను. ఇప్పుడైతే చింతపండు, కొత్త చింతపండు వస్తుంది కదా, గింజలు తీసున్నాయి అన్నమాట ఇంట్లో. సో ఈసారి అయితే మొత్తం ఒక 2 టబ్స్లో ఇవే వేశాను. చూడాలి ఎన్ని రోజులు టైం పడుతుందో. నానబెట్టేస్తే కొంచెం త్వరగా వస్తాయి, బట్ నేను అప్పటికప్పుడు అనుకొని అట్లా వేసేసాను అనమాట. ఇక మన ఆకుకూరలు వేసుకుంటున్నాను. దాదాపు ఒక 6 టబ్లు అనుకుంటా. గ్రో బ్యాగ్స్ టబ్స్ కలిపి 6 ఉన్నాయి. ఇది కూడా ఆల్రెడీ సాయిల్ మిక్స్ చేసి ఉంచా కదా, అన్నీ మొన్న నింపుకున్నవే. దీంట్లో ఫస్ట్ అయితే నేను ధనియాలు వేసుకుంటున్నా. ఎందుకంటే కొత్తిమీర అనేది అసలు లేదు. ఆల్మోస్ట్ 3-4 మంత్స్ అయిపోయింది వేసి. ఒక దాంట్లో అయితే ఇట్లా లైన్స్ పెట్టేస్తున్నా, ఒక దాంట్లో నార్మల్గా చల్లేస్తున్నాను. ఒక 3 టబ్స్లోనేమో కొత్తిమీర వేసాను బ్లాక్ టబ్స్లో. తర్వాత ఇంకొక 3 టబ్స్లో కొత్తిమీర అంటే ధనియాలు, కొంతమందికి తెలియకపోవచ్చు అందుకనే చెప్తున్నా. ధనియాలు కొంచెం ఏదైనా చెప్పుతో కానీ బరువుగా ఉన్న ఏదైనా రాయితో కానీ స్ప్లిట్ చేసుకోవాలి. 2 ముక్కల కింద చేసుకుంటే మొలకలు వస్తాయి. ఇవి కొంచెం పుచ్చిపోయాయి ధనియాలు, వస్తాయా లేదా అనేది అసలు ఐడియా లేదు. చూద్దాం, ట్రై చేద్దాం, లేకపోతే మళ్ళీ కొత్తవి తీసుకుంటా. ఇప్పుడైతే ఇవి 3 టబ్స్లో వేసేసి పైన మన సాయిల్ మిక్స్ ఉంది, అంటే నేను చేసింది కాకుండా సిటీజీ నుంచి తెచ్చుకున్న సాయిల్ మిక్స్. ఆ విత్తనాలు బయటికి పోకుండా నీట్గా పైన వేసేసా అనమాట. మనం వాటర్ పోసినప్పుడల్లా అవి పైకి వచ్చేస్తాయి కదా, అందుకే కొంచెం ఒక 1 ఇంచ్ అయినా సరే మందంగా వేసుకుంటే మనం వాటర్ ఇచ్చినప్పుడు అవి విత్తనాలు అటు ఇటు చెదిరిపోకుండా నీట్గా ఉంటాయి. నాకు తెలిసి 1 వీక్ పైనే పడుతుంది ధనియాలు మొలకలు రావడానికి. మళ్ళీ మొలకలు రాగానే మీకు అన్ని పిక్స్ లేదంటే వీడియో చేసి షేర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇది వాటర్ కూడా కొంచెం చెయ్యి అడ్డుపెట్టి నెమ్మదిగా పోసుకోవాలన్నమాట. లేదంటే విత్తనాలన్నీ పైకి వచ్చేస్తే ఏదైనా వర్షం పడింది అనుకోండి మొత్తం పోతాయి అన్నమాట. మొలకొచ్చే టైంకి డిస్టర్బ్ అయిపోతాయి. వీలైనంత వరకు దీని మీద మనం నైట్ టైం అంటే వర్షం పడుతుంది అనుకున్నప్పుడు ఏదన్నా బస్తాలు కానీ పేపర్స్ కానీ అట్లా ఏవైనా కవర్ చేసుకుంటే చక్కగా ఒక 1 వీక్ వరకు కేర్ తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ మూడిట్లోనేమో ఒక దాంట్లో మెంతులు వేస్తున్నాను. మెంతి కూర కూడా లేదు కదా మన గార్డెన్లో. అలానే ఒక 2 బ్యాగ్స్లోనేమో చుక్కకూర విత్తనాలు వేస్తున్నాను. చుక్కకూర కూడా అయిపోయింది. ఇప్పుడు నా దగ్గర అయితే రెడీగా ఉన్న ఆకుకూర ఎక్కువ పాలకూర, తర్వాత పొన్నగంటి కూర, ఇంకా బచ్చల కూర, ఈ 3 ఉన్నాయి. మిగిలిన ఆకుకూరలు అన్నీ కూడా కంప్లీట్గా అయిపోయినాయి అన్నమాట, ఏం లేవు. పొన్నగంటి ఆకు ఇంకా రెగ్యులర్గా ఉంటూనే ఉంటుంది. సో ఈ విత్తనాలు కూడా వేసేసుకొని పైన మొత్తం సాయిల్ కప్పేస్తున్నాను. ఇవన్నీ కూడా మొలకలు రాగానే మళ్ళీ ఒక చిన్న వీడియో క్లిప్ తీసి యాడ్ చేస్తాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు మంచి మంచి fertiliser videos, pest control oils, చిన్న చిన్న హార్వెస్ట్లు అన్నీ కూడా ఉంటాయి. నచ్చింది అనుకుంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా కొత్తగా గార్డెనర్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. ఇక రాబోయే అన్నీ కూడా వర్షాకాలం కాబట్టి మంచి మంచి వీడియోస్ ఉంటాయి. Happy gardening. Thank you.